ఎటువంటి పప్పులు యూజ్ చేయకుండా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ చట్నీని వన్ మినిట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి స్టవ్ అవసరం లేదు, ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడాల్సిన అవసరం కూడా లేదు. పొద్దున్న హడావిడిగా ఉన్నప్పుడు ఈ చట్నీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు కొబ్బరి చెక్కలను తీసుకుని వాటిలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరిలో చాలా పోషక విలువలు ఉంటాయి. ముఖ్యంగా పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి కొబ్బరి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి తరచుగా పిల్లలకి కొబ్బరిని పెట్టండి. మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకుని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను అందులో వేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కప్పు పుల్లటి పెరుగును అందులో వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేయడం వలన చట్నీ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికి ఎటువంటి తాలింపు అవసరం ఉండదు. రెండు మూడు ఇడ్లీలు తినేవాళ్ళు చక్కగా ఐదు ఆరు ఇడ్లీలు తినేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.